అందరికీ praise the Lord. Bethel Gospel Church Sultanabad పరిచర్యల తరపున శుభాభివందనాలు మరియు బేతేల్ గాస్పల్ చర్చ్ సంఘ బిడ్డలందరికీ ప్రత్యేకమైన వందనాలు. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? దేవుని కృప వలన బాగున్నారని నేను నమ్ముచున్నాను. దేవుడు మనకు ఇచ్చే ఈరోజు వాగ్దానం నిర్గమకాండం ముప్పై నాలుగవ అధ్యాయం పదవ వచనం. అందుకు ఆయన, ఇదిగో నేను ఒక నిబంధన చేయుచున్నాను, భూమి మీద ఎక్కడనైనను ఏ జనములోనైనను చేయబడని అద్భుతములు నీ ప్రజలందరి ఎదుట చేసెదను. నీవు ఏ ప్రజల నడుమ ఉన్నావో ఆ ప్రజలందరూ యెహోవా కార్యమును చూచెదరు. దేవుడు మోషేతో సెలవిస్తున్న వాగ్దానం. దేవుని ప్రజలకు నేను అద్భుత కార్యములు చేస్తానని దేవుడు సెలవిస్తున్నాడు. ఎన్నడూ చేయబడని అద్భుతములు నీ ప్రజలందరి ఎదుట చేస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఆయన అద్భుతకరుడు. ఆయన అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు, ఊహించని కార్యాలు, బలమైన కార్యాలు దేవుడు చేయగలడు. అందుకే మోషేకు చెప్తున్నాడు, నేను మీరెప్పుడు చూడని అద్భుత కార్యాలు మీ మధ్యలో చేస్తానని దేవుడు సెలవిస్తున్నాడు. ఇశ్రాయేలుల పక్షాన దేవుడు ఎన్ని అద్భుత కార్యాలు చేశాడు. ఎర్ర సముద్రంని పాయలుగా చేసి ఆరిన నేల మీద ప్రజలు, ఇశ్రాయేలు ప్రజలందరినీ కూడా నడిపించింది. అదేవిధంగా అదే సముద్రంలో శత్రు సైన్యాన్ని ముంచివేసిండు. దేవుడు ఎంత గొప్ప దేవుడు, ఎన్నెన్నో కార్యాలు, అద్భుత కార్యాలు ఇశ్రాయేలుల పక్షాల చేసిండు. అలాగే మరి ఇస్రాయేలీలు ఆ రెఫీదీము ప్రాంతానికి వచ్చినప్పుడు అక్కడ నీళ్లు లేవు. ఆ ప్రాంతం గుండా దేవుడు నడిపిస్తున్నాడు. దేవుడు నడిపించే నాయకుడు. ఈ రోజులలో ఎటన్నా ప్రయాణం చేసినప్పుడు గూగుల్ మ్యాప్ పెట్టుకొని వెళ్తాం, చూపించినట్టు వెళ్తూ ఉంటాం. ఆ ఇస్రాయేల్ ప్రయాణంలో దేవుడే నడిపించిండు వాళ్ళనప్పుడు. నడిపిస్తున్న సమయంలో రెఫీదీంలో వాటర్ లేవని ఆయనకు తెలియదా? ఆయనకు తెలుసు. కానీ అక్కడ అద్భుతములు చేసే దేవుడు కాబట్టి అక్కడ ఆ ప్రాంతం గుండా వెళ్తున్న సమయంలో ఇస్రాయేల్ ప్రజలు మాకు వాటర్ లేవు, మాకు త్రాగుటకు నీళ్లు లేవు అని అడిగినప్పుడు మోషే దేవునికి ప్రార్థన చేస్తాడు. దేవుడు అంటాడు, మరి హోరేబు బండ దగ్గరికి రా, నేను అక్కడ ఉంటా, నువ్వు ఆ బండను కొట్టు, ఆ బండలో నుండి నీళ్ళు వస్తాయి అంటాడు. మోషే వెళ్ళి ఆ బండను కొట్టినప్పుడు అద్భుతంగా మంచి నీళ్ళు వస్తాయి. ఇస్రాయేల్ ప్రజలందరూ కూడా ఆ నీళ్లు తాగి తృప్తి పొందుతారు. ఆరు లక్షల కాలుబలం. అంతేకాకుండా వాళ్ళ యొక్క పశువులు వాళ్ళందరూ తృప్తిగా తాగడానికి బండలో నుంచి నీళ్ళు ఇచ్చింది. ఎంత అద్భుతం! బండ నుంచి నీళ్ళు వస్తాయా? రావు. కానీ దేవుడు చేసే కార్యాలు అట్లుంటాయి.
ఏ అవసరతలో ఉన్నా దేవుడు మాత్రం అద్భుత కార్యాలు చేయనై ఉన్నాడు. దేవుడు నీ మధ్య అద్భుత కార్యములు చేస్తాను అంటున్నాడు. ఈ మాట నమ్ము, దేవుడు నీ మధ్యలో అద్భుతములు చేస్తాడు. గొప్ప కార్యాలు, మహోప కార్యాలు దేవుడు చేయగల శక్తిమంతుడు. కాబట్టి ఈ వాగ్దానం మనందరి జీవితంలో దేవుడు నెరవేర్చును గాక. ఆమేన్.